బుధవారం ఐ డి ఓ సి కార్యాలయ సమావేశ మందిరంలో ఖరీఫ్ ధాన్యం కొనుగోలుపై రెవెన్యూ, పౌర సరఫరాలు, పౌర సరఫరాల సంస్థ, వ్యవసాయ సహకార, రవాణా, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు, రైస్ మిల్లర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వ మార్గదర్శకాలు మరియు ఎఫ్ఏక్యూ నిబంధనలకు అనుసరించి ధాన్యం కొనుగోలు నిర్వహించాలని సూచించారు. ఈ సీజన్లో మొత్తం నలభై నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు హెక్టార్లలో వరి పంట సాగు జరిగిందని, దాదాపు ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రాలకు చేరే అవకాశం ఉన్నందున గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో ఉంచుకుని పగడ్బందీగా కొనుగోలు ప్రక్రియ నిర్వహించాలని అధికారులకు, మిల్లర్లకు సూచించారు. ఈ సమావేశంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ అశోక్ కుమార్, పౌర సరఫరాల అధికారి కిరణ్ కుమార్, డిఎం రాములు, సహకార అధికారి వాలియా నాయక్, వ్యవసాయ అధికారి బాబురావు, డిఆర్డిఓ బాలకృష్ణ, మిల్లర్లు తదితరులు పాల్గొన్నారు.
పీపీసీ సెంటర్లో. అండ్ then ఆ పీపీసీ సెంటర్లో మనం ఎఫ్ఏక్యూ మోడ్లో ఉండాలి. That has to be procured. ఒక్కసారి ప్రొక్యూర్ చేసి వెంటనే ట్రాన్స్పోర్టర్ ద్వారా రైస్ మిల్తో already P P Cs will be tag before only. Rice mill మిల్కో transporter ద్వారా వెంటనే పంపాలి. సో అక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి రోల్ ఎక్కువ ఉంటుంది, because transporters కి మనం ముందు అన్నికి అన్ని ఏ వెహికల్స్ ఉన్నాయి, ఏ పీపీసీలో పెడుతున్నారు, అన్నికి అన్ని ముందు మన దగ్గర లెక్క ఉండాలి. So that should be ensure so that ఆ టైంలో ట్రాన్స్పోర్టర్ should not say నా దగ్గర వెహికల్స్ లేవు, because already అగ్రిమెంట్లో అన్నికి అన్ని vehicles with vehicle number. When we go for tender, he gives that details. అన్నికి అన్ని వెహికల్స్ ఉండాలి, అది ముందు ఇన్షూర్ చేయాలి. అది లాస్ట్ మీటింగ్లో కూడా నేను చెప్పాను. సో ప్రతి కాంట్రాక్టర్కు పిలిపించాలి అండ్ అది డీటెయిల్స్ తీసుకోవాలి అండ్ అన్నికి అన్ని వెహికల్స్ ట్యాగ్ చేయాలి.